శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయంలో ఈ సంవత్సరం 2025 అక్టోబర్ నెల రాశి ఫలితాలన్నింటినీ కూడా మనం తెలుసుకోబోతున్నాం. గోచార గ్రహస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాశి ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి నా జీవితం ఎలా ఉంటుంది, నా వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, చదువు ఎలా ఉంటుంది, వ్యవసాయం ఎలా ఉంటుంది, కుటుంబ బంధం ఎలా ఉంటుంది, ఉద్యోగం వస్తుందా, ఉద్యోగం ఊడుతుందా, లేకపోతే నా కోర్టు వ్యవహారాలు, ఎన్నో సమస్యలు, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని గోచార గ్రహస్థితులని ప్రతిదీ కూడా ఆ యొక్క ఎవిడెన్స్తో సహా అందరికీ కూడాను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక 30% మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క వ్యక్తిగత పర్సనల్ జాతకం ద్వారా మాత్రమే సంపూర్ణ జాతకాన్ని తెలపడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొకటి చెప్తున్నాను, ఈ యొక్క జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి, జీవితంలో ఎన్నో అనుభూతిని పొందండి. దీపావళి శుభాకాంక్షలతో కార్యక్రమం మనం మొదలు పెడుతున్నాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ముందుగా మొట్టమొదటిది మేషరాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, భరణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, కృతికా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు మేషరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ October 2025 మీ యొక్క శుభాశుభ ఫలితాలు గోచార గ్రహాలతో సహా స్టార్ట్ చేస్తాం. సూర్యుడు కన్యారాశిలో, చంద్రుడు నెల క్రమంగా సంచారం చేస్తుంటారు, కుజుడు కర్కాటక రాశిలో, బుధుడు తులారాశిలో, గురువు బృహస్పతిలోను, శుక్రుడు సింహరాశిలోను, శని కుంభరాశిలో, రాహు మీనరాశిలో, కేతు కన్యారాశిలోను ఈ నెల ఉన్నారు. ఈ యొక్క గ్రహాలన్నింటినీ ఉన్నటువంటి స్థానాన్ని బట్టి ప్రతి ఒక్క వర్గం వారిని మనం దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాం. ముందు ఉద్యోగస్తులుగా తీసుకుంటాం. ఉన్నతాధికారి దృష్టిలో ఉంటారు మీరు. కొత్త బాధ్యతలు వస్తాయి, ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ అవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మొదటి అర్ధ భాగంలో సహచరులతో చిన్న విభేదాలు రావచ్చు. మాస ద్వితీయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. పై అధికారుల దగ్గర కానీ లేకపోతే ఎవరితోనో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ సెక్టార్ ఇద్దరు ఉన్న వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. మరి స్వయం వృత్తి చేస్తున్నటువంటి వారికి కొత్త ఆలోచనలు, ప్రోత్సాహం లభిస్తుంది. సృజనాత్మక రంగంలో మంచి పురోగతి ఉంటుంది. ఖర్చులు ఎక్కువ అవుతాయి. ఇండస్ట్రీస్కి అంతా కొంచెం ఖర్చులు ఎక్కువ అవుతూ ఉంటాయి. జాగ్రత్త పడండి. మీ యొక్క మిషనరీస్ అంతా మరమ్మతులు చేసుకోవడం, ఇలాంటి ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా చిన్న చిన్నవి ఉన్నా అన్నీ కూడా చెక్ చేసుకోవడం ఉంటుంది. మాస ద్వితీయంలో జాగ్రత్త పడండి. వ్యాపారస్తులకి మిశ్రమంగా ఉంటుందని చెప్పి కొత్త కాంట్రాక్టులు, ఒప్పందాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
పార్ట్నర్షిప్ వ్యాపారాల్లో అపార్థాలు వచ్చే అవకాశాలు రావచ్చు. తాత్కాలికంగా జాగ్రత్త పడని, కూర్చొని మాట్లాడుకుంటే అన్నీ కూడా సర్దిపడుతుంది. ఉద్యోగం చేసే మహిళలకి ఇది ఒక మంచి సమయం చెప్పచ్చు. దంపతుల మధ్య చిన్న చిన్న విభేదాలు రావచ్చు కుటుంబంలో, అది జాగ్రత్త పడని. అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య ఏదైనా ఇచ్చిపుచ్చుకుని ఉంటే కూర్చొని మాట్లాడండి. పండగలే కదా వస్తున్నాయి, అన్నీ కూర్చొని మాట్లాడండి. ఒకరింటికి మీరు ఒకటి మీరైనా మీ ఇంటికి పిలవండి, లేదా మీరైనా వారింటికి వెళ్ళి కొంచెం ఆ రెన్యువల్ చేసేసుకుంటే బంధువుల్లో ఏ గొడవలు ఉండదు, హ్యాపీగా ఉండొచ్చు అని కూడా చెప్పచ్చు. విద్యార్థులకి కాన్సన్ట్రేషన్ ఈ మధ్య కొంచెం తగ్గుతుంది. మేషరాశి విద్యార్థులారా జాగ్రత్త, బాగా శ్రమపడండి. మీ యొక్క శ్రమకు అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారికి మిశ్రమంగా కనబడుతుంది. ఇల్లు, స్థలం మీరు వ్యక్తిగతంగా కొనే ప్రయత్నాలు కార్తీక మాసం తర్వాత స్టార్ట్ చేయండి. డాక్యుమెంటేషన్ ఒకసారికి రెండుసారి చెక్ చేసి మీ అడ్వకేట్తో, మీ యొక్క ఆడిటర్తో చెక్ చేసి మరీ చూసుకోండి. ఇది ఒకటి చేర్పడాలి. షేర్ మార్కెట్ పెట్టుబడుల్లో లాభాలు ఫస్ట్ హాఫ్లో ఉంటుంది, సెకండ్ హాఫ్లో మిశ్రమంగా ఉంటుంది. ఫ్యూచర్స్ ఆప్షన్స్ అంతా ఆడకండి. ఈక్విటీస్లో లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. రైతులకి వ్యవసాయంలో మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మానసిక స్ట్రెస్ కాస్త మీరు తగ్గించుకోవాలి. మీరు రైతులు, మీరు బాగుంటేనే మనమందరం కూడా ఈ ప్రపంచం అంతా కూడా బాగుంటుంది. కాబట్టి రైతులంతా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను. డాక్టర్స్, తర్వాత జనరల్ సెక్టర్లో ఉండే అడ్వకేట్స్, లేకపోతే డిఫెన్స్లో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశాలని కూడా చెప్పచ్చు. బ్యాంక్ సెక్టర్ వాళ్ళకి చాలా బాగుందని చెప్పచ్చు. మరి Chandrashtamam, ఈ నెల Chandrashtamam ఎప్పుడు వస్తుందంటే 23వ తారీఖున అక్టోబర్ రాత్రి 10:06 మొదలు పెడితే 26 అక్టోబర్ ఉదయం 10:46 వరకు Chandrashtamam ఉంటుంది. ఈ 2.5 రోజులు ఆచితూచి వ్యవహరించండి. ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త, అన్ని రకాల రంగం వారు జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ నెల అదృష్ట సంఖ్య మీకు 9, అదృష్ట రంగు ఎరుపు, అదృష్ట దిక్కు తూర్పు. శుభ సమయం అని చెప్పి తీసుకుంటే ఉదయం 7:30 నుంచి 9 చాలా మంచిది. ఆ సమయంలో ఏదైనా శుభ సమయంగా మీరు తీసుకోవచ్చు. పరిహారాలు ఏమైనా ఉన్నాయంటే హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయానికి 19 ప్రదక్షిణాలు చేయండి. సూర్యారాధన చేయండి ఆరోగ్యం కోసం. మీ ఆరోగ్యం వచ్చేసి కాస్త మిశ్రమంగా కనబడుతుంది. సూర్యారాధన చేయండి. ఇంకను గోవులకి పండ్లు అవన్నీ కూడా ఇవ్వండి. మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth మా నంబర్కి వాట్సప్ చేయండి. మేము మీకు సంప్రదిస్తాము. మీ యొక్క ఇష్టదైవం, కులదైవం దేవాలయంలో మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. విజయోస్తు.
జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా, మీరు కృతికా నక్షత్రం 2, 3, 4 పాదములు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, మృగశిరా నక్షత్రం 1, 2 పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారుగా పరిగణించబడుతున్నారు. ఈ October 25, 2025 నెల శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే, సూర్యుడు కన్యారాశిలోను, చంద్రుడు నెల అంతా కూడాను నిదానంగా ప్రయాణం చేస్తూ, కుజుడు కర్కాటక రాశిలోను, బుధుడు తులారాశిలోను, బృహస్పతి వృషభ రాశిలోను, శుక్రుడు సింహరాశిలోను, శని కుంభరాశిలోను, రాహు మీనరాశిలోను, కేతు కన్యారాశిలోను ప్రయాణం చేస్తున్నారు. ఈ యొక్క నెలంతా కూడాను ఉద్యోగం చేస్తున్నటువంటి మహిళలకి కాస్త ఉత్సాహంగా ఉంటుందని కూడా చెప్పచ్చు, ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. గృహిణులకి కొత్త ఆభరణాలు, వాహనాలు కొనుగోలు చేసేది, ఎంటర్ప్రెనర్గా ఉన్నటువంటి మహిళలకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ మహిళలతో చెప్తున్నాం. ఉద్యోగం చేసే స్త్రీ పురుషులు ఇరువురికి కూడాను ఉన్నతాధికారుల నుంచి మంచి ప్రశంసలు పొందే అవకాశాలు ఉన్నాయి. పదోన్నతి సూచనలు చాలా గట్టిగా ఉన్నాయి. పనిలో కాస్త కొత్త బాధ్యతలు వస్తే స్ట్రెస్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. IT రంగం వారికి బాగా స్ట్రెస్ ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టే అవకాశాలు ఉన్నాయి. కాంట్రాక్ట్ వర్క్ చేస్తుంటారు, సో రోడ్ కాంట్రాక్ట్ కానీ కన్స్ట్రక్షన్ కాంట్రాక్ట్ కానీ వాళ్ళకందరికీ ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. తర్వాత మీకు కొత్త కస్టమర్ల నుండి మద్దతు బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఆలోచనలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సృజనాత్మకంగా ఏదైనా కొత్తది మనం ప్రారంభిస్తాము బిజినెస్ అని అనుకుంటారు చూసారా, this the right time. మంచి ఆలోచన చేయండి. మీ యొక్క వ్యాపారాన్ని ఎక్స్పాన్షన్ ఆఫ్ అంటే ఫ్రాంచైజ్ మోడల్లో కానీ ఇంకొక బ్రాంచెస్ పెట్టడంలో కానీ this the right time అని కూడా చెప్పచ్చు. ఇండస్ట్రీస్కి మంచి అవకాశం, ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ ఏమైనా పెట్టాలనుకున్న వాళ్ళకి this the right time అని కూడా చెప్పచ్చు. కుటుంబ సభ్యులు శుభకార్యాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గృహప్రవేశాలు, వివాహాది శుభకార్యాలు, పెళ్లి చూపులు ఇవన్నీ కూడా మంచి సమయం అని కూడా చెప్పచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. కొత్తగా ఉద్యోగం చేయాలి, ప్రయత్నం చేసి ఎన్నో రోజులుగా మేము ప్రయత్నం చేస్తున్నామండి, దేశీయ విదేశీయ ఉద్యోగాలు చేయాలనుకున్న వాళ్ళకి this the right time, అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు మీరు ఏ దేశాన్ని ఎంచుకుంటున్నారో అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎందులో వెళ్ళాలని ముందు మీరు అవగాహన చేసుకొని దీని ద్వారా మీరు పెట్టే పెట్టుబడి ఫ్యూచర్ని కూడా దృష్టిలో పెట్టుకొని చేయండి. విద్యార్థులకు కూడా చాలామందికి నేను చదవడానికి విదేశాలకు వెళ్ళాలి, మరి విదేశాలు వెళ్ళాలంటే ఎలా ఉంది, ఏ దేశంలో మంచి welcome ఉందో ఆ దేశానికి వెళ్ళండి. మీ ఫ్యూచర్ ఇబ్బంది పడకుండా చూసుకోండి. దాని తర్వాత చక్కగా మీరు అప్రయత్నం చేసి ఇబ్బంది పడకండి. రియల్ ఎస్టేట్ వారికి కొంచెం మిశ్రమంగా ఉందని కూడా చెప్పచ్చు. షేర్ మార్కెట్ వారికి అంతా కూడాను 60-40గా కూడా ఉంది. ప్రభుత్వ సేవారంగంలో ఉన్న వారికి ప్రభుత్వంలో కొత్త బాధ్యతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకి సమాజంలో ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదని కూడా చెప్తుంది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది, ఏ విధమైనటువంటి ఇబ్బంది అనేది లేదు.
Chandrashtamam 26 October 2025 ఉదయం 10:46 నుంచి మొదలు పెడితే 28 October 2025 రాత్రి 11:30 వరకు ఉంటుంది Chandrashtamam. ఈ 2.5 రోజులు వాహనం నడిపేటప్పుడు, కొత్తగా సంతకాలు పెట్టేటప్పుడు, ఎవరితోనా మాట్లాడేటప్పుడు చాలా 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 జాగ్రత్తగా ఉండండి. పరిహారం: శుక్రవారాల్లో లక్ష్మీదేవిని ప్రార్థన చేయండి. అందులో ఇప్పుడు శరన్నవరాత్రి రోజులు కదా, అవకాశం ఉంటే ఒక చండీ హోమం చేయండి, చండీ పారాయణం చేయండి, చండీ సప్తశతి పారాయణం చేయండి. బుధవారాల్లో విష్ణు సహస్రనామం చేయండి. పేదవాళ్ళకి వస్త్రం, బట్టలు ఏమైనా దానంగా ఇవ్వండి. మీ యొక్క వ్యక్తి వయస్సు ఎంత ఉందో, ఆ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో కూడినటువంటి నువ్వుల నూనెను దేవాలయంలో, కార్తీక మాసం వస్తుంది, దసరా వస్తుంది, అన్నీ ఉన్నాయి కదా, దేవాలయంలో వెళ్ళి మీ ఇష్టదైవం కులదైవం దేవాలయంలో దీపం వెలిగించండి. విజయవస్తు. మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? మా యొక్క నంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా, మీరు మృగశిరా నక్షత్రం 3, 4 పాదములు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలకి జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే, గోచార ప్రకారం గ్రహాలన్నీ కూడాను సూర్యుడు కన్యారాశిలోను, చంద్రుడు క్రమంగా తన యొక్క స్థానాన్ని నిదానంగా మారుతూ, కుజుడు కర్కాటక రాశిలోను, బుధుడు తులారాశిలోను, గురుడు బృహస్పతిలోను, శుక్రుడు సింహరాశిలోను, శని కుంభరాశిలోను, రాహు మీనరాశిలోను, కేతు కన్యారాశిలోను ఉన్నారు. మిథున రాశి వారికి పనిలో కాస్త ఒత్తిడి పెరుగుతుంది ఉద్యోగంలో, కానీ కృషితో వదలకండి, కృషిని మాత్రం వదలకండి, తప్పకుండా ఉంది. కొత్త ప్రాజెక్టులు వస్తాయి, ఉన్నతాధికారుల యొక్క సహకారం కూడా అందిస్తుంది. పదోన్నతి కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, ఇంక్రిమెంట్ కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు మాస ద్వితీయంలో అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్న చోట నవ్వుతూ సరదాగా ఉండండి. అసాంఘికమైనటువంటి కార్యక్రమాలకి, ఏ విధమైనటువంటి కార్యక్రమాలకి కూడా అవకాశం ఇవ్వకండి, దానివల్ల ఇబ్బంది పడే అవకాశాలు బాగా ఉన్నాయి. ఖర్చులు కొంత పెరిగే అవకాశాలు ఉన్నాయి వ్యాపారస్తులకి. వ్యాపారం కాస్త మిశ్రమంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఓహో గొప్పగా ఊహించుకోకండి, ఇది కొత్త ప్రాజెక్టులు ఏది చేయకండి. ఈ నెలంతా కూడాను సాధారణంగా చేయండి. మళ్ళీ పెట్టుబడి పెద్దగా పెట్టుబడి పెట్టకుండా మిశ్రమంగా పెట్టుకుంటూ ముందుకు వెళ్ళండి, చాలా మంచిగా ఉంటుంది. కొత్త ఆలోచనలు వస్తాయి, అందరూ టెంప్ట్ చేస్తారు, నువ్వు ఇలా చేయి, అలా చేయి, అలా చేయని. ఏమాత్రం ఇదవ్వకండి, జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం చేసే మహిళలకి ఉద్యోగంలో గౌరవం పెరుగుతుంది, పదవి పెరుగుతుంది, మంచి పేరు ప్రఖ్యాతులు సమాజంలో పెరుగుతుంది, మీకు మంచి ప్రశంసలు దొరుకుతుంది, మీకు అప్రిషియేషన్ దొరుకుతుంది, అవార్డ్స్ రివార్డ్స్ లాంటిది వచ్చే అవకాశాలు ఉన్నాయి. గృహిణులకి శుభకార్యాలు చేసే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. కొత్త ఇల్లు కొనుక్కోవాలి అని అనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని చెప్పచ్చు. భూమి కొనడం కానీ, కొత్త ఇల్లు కొనడం కానీ, ఉన్న ఇంటికి గృహప్రవేశాది కార్యక్రమాలు చేయడం కానీ ఇవన్నీ కూడా శుభం అని చెప్పి కూడా చెప్తున్నారు. అన్నదమ్ముల మధ్య సఖ్యత పెరుగుతుంది, ప్రేమానురాగాలు పెరుగుతాయి, చాలా అద్భుతంగా ఉంటారు. కొత్త ఉద్యోగం కోసం అవకాశం ప్రయత్నం చేసే వాళ్ళకి గెట్ రెడీ, Offer letters are coming. నేను కొత్తగా వివాహం చేసుకోవాలి అని అనుకున్న వారికి ఒక స్త్రీ పురుషులు ఇరువురికి కూడా మంచి సంబంధాలు రాబోతున్నాయి. చక్కగా మాట్లాడి వివాహం చేసుకొని దాంపత్యులు అంతా కూడా చాలా అద్భుతంగా ఉండండి. మనస్పర్ధలు లేకుండా కూర్చొని మాట్లాడుకొని వివాహం చేసుకోండి. రియల్ ఎస్టేట్ రంగం వారికి మిశ్రమం, కాస్త డాక్యుమెంటేషన్స్లో ఇబ్బందులు వచ్చే ఉన్నా కూడా చూసుకోండి. తర్వాత ఇంటి పర్మిషన్స్ కోసం ప్రయత్నం చేసేవాళ్ళు లేదా ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకోవాలి, కాస్త ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మాస ద్వితీయంలో ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు గట్టిగా ఉన్నాయని కూడా చెప్పచ్చు. రైతులకి పంటలు అనుకూలంగా ఉంటాయని కూడా చెప్పచ్చు. మార్కెట్ ధరలంతా కూడా లాభదాయకంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. ఒక రకంగా ఆరోగ్యం కాస్త ఇబ్బంది పడే అవకాశాలు కనబడుతున్నాయి. మేబీ ఒక శస్త్రచికిత్స కూడా కొంతమందికి, అందరికీ కాదు, వారి వారి ఆరోగ్యాన్ని బట్టి శస్త్రచికిత్సలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్త, అన్ని రకాలైనటువంటి మెజర్స్ తీసుకోండి. క్లైమేట్ వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని కూడాను. Chandrashtamam మొదటి రోజు October 1 నుంచి 9:36 నుంచి 3వ తారీఖు, అంటే ప్రారంభం రోజే మీకు Chandrashtamam ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దసరా వస్తుంది, బంధువులందరూ కూడా ఒక చోట కలుస్తూ ఉంటారు. ఆ సమయంలో ఏ విధమైనటువంటి తప్పులు చేయకండి. మీ నోటి ద్వారా ఎవరిని ఇబ్బంది పెట్టి అపార్థాలు తెచ్చుకోకండి. పండగ పూట కలుస్తారు కాబట్టి Chandrashtamam ఉంది, జాగ్రత్తగా ఉండండి. మరి అదృష్ట సంఖ్య ఈ నెల 5. అదృష్ట రంగు ఆకుపచ్చ, ఊదా రంగు రెండు కలిసి వస్తుంది మీకు. అదృష్ట దిక్కు పడమర దిక్కును కూడా చెప్పచ్చు. శుభ సమయం మధ్యాహ్నం 12 నుంచి 1:30 సమయంలో మీరు ఏదైనా ఈ నెలలో ఏదైనా ప్రయత్నాలు చేయాలనుకుంటే ఈ సమయంలో చేస్తే చాలా అనుకూలం కూడా చెప్పచ్చు. పరిహారం విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, లలితా సహస్రనామ పారాయణం చేయండి, లేదా దేవి సప్తశతి పారాయణం చేయండి. ఏది లేదా భగవంతుడా నాకు అన్ని రకాల అనుగ్రహం ఇవ్వండి అని చెప్పేసి గం గణపతిని సైలెంట్గా శరణాగతి అవ్వండి. మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ పరిసర ప్రాంతాల్లో ఉంటే మీ ఇష్టదైవం, మీ కులదైవం, ప్రతి ఒక్కరికి ఒక ఇంటి దైవం ఉంటుంది. ఆ దేవుడు ఇంటికి పోయి ఆ దీపాలన్నీ కూడా వెలిగించండి. కార్తీక మాసం వస్తుంది కాబట్టి కార్తీకంలో దీపం వెలిగిస్తే మా కర్మ వ్యాధులన్నీ కూడా తీరుతాయంటారు, సకల దోషాలు దొరుకుతాయంటారు, దారిద్ర్యం దొరుకుతాయంటారు, అన్ని రకాలుగా విశేషం. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు.